10 ఏళ్ల నుండి గోదావరి జిల్లాలో చేస్తున్న ఉద్యోగాన్ని వదిలేశా మావా. ఇక నుండి నా ఈ ప్రయాణం పాండిచేరిలో, అది ఈ కంపెనీలో. మన లైఫ్ అనే ఈ జర్నీలో మనం ఎంతో మంది మనుషులను చూస్తూ ఉంటాం. కానీ కొంతమందిని చూసినప్పుడు మాత్రం ఇలా కదా బతకాల్సింది అని వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకుంటాం. అలాంటి వ్యక్తే మీరు ఇప్పుడు చూస్తున్న ఈయన. ఈయన పేరు కొరికాన రవికుమార్. ఒకప్పుడు ఒక సాధారణ ఆక్వా టెక్నీషియన్ స్థాయి నుండి ఇప్పుడు ఈ ఆక్వా ప్రపంచంలో ఒక సామ్రాజ్యాన్ని స్థాపించి ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు. ఒక మనిషి ఎదుగుదల అనేది ఎంత సంపాదించామనేది కాదు, ఎంత మందికి ఉపయోగపడ్డం అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఇదే ఆయన బలంగా నమ్మే సిద్ధాంతం. దీనిలో భాగంగానే తన సొంత నియోజకవర్గమైన పాతపట్నం పరిసర ప్రాంత విద్యార్థులకు కొరికాని కాంపిటేటివ్ అకాడమీ ద్వారా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ఫ్రీగా కోచింగ్ ఇస్తుండడం గానీ, తమ చుట్టూ ఉన్న ప్రాంత ప్రజలకు సహాయం కావాల్సి వచ్చినప్పుడు తాను ముందుండటం కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటా రెండా. ఇప్పుడు చెప్పుకోవాల్సిన మరో గొప్ప విషయం ఏంటంటే, ఇటీవల కాలంలో పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు నచ్చి ఆయన బాటలో నడవాలని జనసేన పార్టీలో ఒక సామాన్య కార్యకర్తగా చేరిన కొద్ది కాలంలోనే ఆయన నియోజకవర్గ ప్రజలు ఇంకా సిక్కోలు ప్రజల ఆశీస్సులతో శ్రీకాకుళం జిల్లా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ గా ఈ డిసెంబర్ నెల 5వ తేదీన ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. Heartly congratulations sir for your great achievement.